తాడేపల్లిలో sajjala ramakrishna reddy మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
పర్ఫెక్ట్ పిక్చరు రాదు. దానివల్ల ప్రజలు తీర్పు ఇవ్వడంలో కష్టమవుతుంది. రెండోది, ఎవరికైనా వాళ్ళలో కోరికుంటే కూడా అది పోతుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వైపు చూస్తే, అక్కడ జరుగుతున్నది చూస్తే రేపు తీర్పు ఎట్లుంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ పక్క మేమేమో పూర్తి స్పష్టత ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పారు, మా నాయకులు కిందికి వెళ్ళి చెప్పారు, మా టీము రెడీగా ఉంది, ప్రజలు చూజ్ చేసుకున్నారు ఆల్రెడీ. అటువైపు డెస్పరేషన్ నుంచి పుట్టి కేవలం స్వార్థంతో వాళ్ళ స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికో, వాళ్ళ ఆస్తులు ప్రొటెక్ట్ చేసుకోవడానికో, కేసులు తప్పించుకోవడానికో ఒక వ్యక్తి, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేస్తున్న నాటకంలో వీళ్ళు మొత్తం బలి అయినారు అనేది ఆల్రెడీ ఇప్పటికే పూర్తి అందరికీ అర్థమైంది. అండ్ ప్రజలు కూడా అది నిర్ణయించుకున్నారు, ఎటు ఎటు ఉన్నామనేది మరింత సుస్థిర నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ముందున్న దానికంటే ఇప్పుడు వచ్చేసరికి ఓకే, ఎక్కడన్నా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా కాదు, ఇటువైపు స్పష్టమైన లీడర్ ఉన్నాడు, స్పష్టమైన అజెండాతో పార్టీ ఉంది వైఎస్ఆర్సీపీ. ఈ వైపు ఏమో అధికారమే పరమావధిగా చేసుకుని దానికోసం ఎలాంటి ఇదైనా చేసే ఒక కలగూర గంప, ఒక మంద ఆఖరి నిమిషంలో కలిసి ఒక మందలాగా వచ్చి పడినారు. కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాలా అనే ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి తగిన రకంగా ఈ పది రోజులు పదిహేను రోజులు కానీ వాళ్ళ మధ్య పొత్తుల చర్చలు కానీ, లేదా సీట్ల డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ వాళ్ళు అరవై డెబ్బై అంటే ఇరవై నాలుగు కుదించడం, ఆ తర్వాత అది కూడా తీసేసి ఇరవై ఒకటికి కుదించడం, అందులో కూడా చంద్రబాబు నాయుడు తన మనుషుల్ని సుమారుగా గుప్పించడం, దాంట్లో వాటిలో చొప్పించడం, ఇంకా బీజేపీలో కూడా అదే పనిగా ఇది చేయడం, ఈ మొత్తం దీంట్లో ఒక వ్యక్తి ఆడుతున్న నాటకం, చంద్రబాబు ఆడుతున్న నాటకం, ఆ నాటకానికి ఎంతమంది బలైనారు, ఇంక్లూడింగ్ జాతీయ పార్టీతో సహా ఎట్లా చేశాడు అనేది బాగా రుజువైంది.
సార్ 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 రాయలసీమ రాయలసీమకి నేను నీళ్లు తెచ్చాను, జగన్ రాజకీయ హింస తెచ్చాను చంద్రబాబు అన్నారు.
సార్, చంద్రబాబు కొత్తగా రెండు హామీలు
ఇది ఇంతకుముందు అనిందే రాయలసీమ ద్రోహి అని ఆయన ఎట్లా అన్నాడు, ఇది కూడా అలాంటిదే. ఆయన ఏదేదైతే చేశాడో, ఆయన నీళ్లు అంతకంటే గౌరవం ఏమైనా ఉంటుందా? ఆయన నీళ్లు తీసుకురావడం ఎక్కడ ఏ రోజు ఆలోచించినాడు? ఒక ప్రాజెక్ట్ గురించి ఏ రోజు అని ఆలోచించాడా? అయినా సరే నిస్సిగ్గుగా ఈరోజు అది అనగలుగుతున్నాడంటే జనం జ్ఞాపక శక్తి మీద ఇది, లేదా ఇట్లా అంటేనే అనాలి, మా ఈనాడు మా జ్యోతిలో వేస్తారు, నేను చూసుకొని చదువుకోవాలనుకుంటాను అంటాడు. ఎవరు నీళ్లు తెచ్చారు? ఈరోజు దాన్ని స్థిరంగా డ్యాములన్నీ రిజర్వాయర్లన్నీ ఫుల్గా ఉన్నాయంటే ఎవరి వల్ల? అసలు ఇప్పుడు తీసుకుంటున్న లిఫ్ట్ కానీ పూర్తి అయితే రేపు రాయలసీమకు రాబోయే కంటిన్యూస్ ఒక స్టెబిలైజ్ కాబోయేది what ever irrigation ఉండేది. అలాగే కుప్పంకి ఈరోజు కాలువ వర్షాలు పడితే రేపు నీళ్లు రావడానికి ఏర్పాటు ఎవరు చేశారు? కుప్పం కూడా ఆయన కాన్స్టిట్యున్సీ కూడా. ఇవన్నీ తెలియవు ఆ ప్రజలకు. చెప్తున్నా కదా, వాళ్ళు ఆయన అనుకునేది తను ఏది మాట్లాడితే అది వేసే ఆ మీడియా ఏదైతే ఉందో అది పద్దం లేసి ఆయనే చూసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వడానికి పనికొస్తుంది. సెల్ఫ్ హిప్నటిజం దీంట్లో ఆయన ఉన్నాడు, కొట్టుకుంటున్నాడు.
సార్ చంద్రబాబు కొత్తగా రెండు హామీలు ఇచ్చారు సార్. ఒకటి, బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నారు. రెండోది, వృద్ధులకి నాలుగు వేలు పెన్షన్ పెంచుతారన్నారు. వాటి- వాటిని నమ్మే పరిస్థితి ఉందా మీ అభిప్రాయం?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఆయన మళ్ళీ వచ్చాడు, బెంజి కారు కేజీ బంగారం ఇస్తాడని. బెంజి కారు కాదు, ఇంకా ఇప్పుడు కొత్త మోడర్న్ కారు ఇచ్చిన, కేజీ కాదు యాభై కేజీలు ఇచ్చిన, పెన్షన్ అయ్యో నాలుగు వేలు కక్కుర్తిపడి నాలుగు ఎందుకున్నాడు ఆయన, నలభై వేలు అన్నా దానికి ఏమి వాల్యూ ఉండదు. కరెన్సీ నకిలీ అని తేలినాక దానికి వాల్యూ అనేది ఉండదు. రిజర్వ్ బ్యాంక్ ముద్ర అన్నీ ఉన్నా ఏం కొట్టినా నువ్వు దొంగ నోటని తెలిసిన తర్వాత దొంగ నోటు ఎవరి దగ్గరికి రానిస్తాడు? ఆ చంద్రబాబు అంటేనే నకిలీ. ఆయన ఏది చెప్పినా అది జరగదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి మొత్తం ఆపేస్తాడు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు. ఈరోజు ఇప్పుడు ఏవైతే తీసుకుంటున్నారో నాలుగు వేలకు దిక్కు అది దేవుడెరుగు నా సంగతి. ముందు ఇప్పుడు మూడు వేలు వచ్చేది ఎగిరిపోతాడు. ఇప్పుడు మూడు వేలు శాచురేషన్ బేసిస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల పైచీలకు పెన్షన్లు ఇస్తున్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది లక్షలు ఉన్నాయి ఐదు నెలల నాలుగు మూడు నెలల ముందు వరకు, ఆయన ఎలక్షన్లకు మూడు నెలల ముందు వరకు ఇది అరవై ఆరు లక్షలు ఉన్నాయి. ఈయన నాలుగు వేలు ఇస్తే అది ఐదు లక్షల పది లక్షల మందికే దించుతాడు. అరవై లక్షల నుంచి పది లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలకు దించుతాడు. మూడు వేలు ఉంచుతాడా లేదా అనేది ఇది రెండు వేలు చేస్తే అరవై ఆరు లక్షలు నడుపుతాడు. ఆయన బడ్జెట్లన్నీ కూడా తనట్ల బయటికి డైవర్ట్ చేసుకోవాలా. ఈ ఇప్పుడు ఏదైతే డీబీటీ ద్వారా కిందికి పోతుందో దాని స్థానంలో మళ్ళీ జన్మభూమి కమిటీలు ఎట్లా తీసుకురావాలా, పాత తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎట్లా ఉండేది మళ్ళీ ఏ రకంగా తీసుకురావాలనేదే చేస్తాడు. అదే జరుగుతుంది కూడా. ఇది ప్రజలకు కూడా బాగా తెలుసు. అందువల్ల ఎప్పుడైతే ఈయన ఒక నకిలీ నోటని తెలిసిందో, దీనికి వాల్యూ లేదని తెలిసిందో చంద్రబాబు నాయుడు, ఆయన ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసు అని నా అనుమానం. అందుకే నిజంగా ఆయన చెప్తున్నవి సీరియస్ ఇవి అయితే మా పత్రికలో చూడండి, నేనేం పెద్ద అక్షరాలతో ఒకడు వేసినాడు, రెండో వాడు పోలే, ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవాడు దాని జోలికి పోలే. ఎందుకంటే నమ్మరని తెలుసు ఇతను చెప్పేవి. ఆ సిక్స్ పాయింట్ కాదు సెవెన్ పాయింట్ అయినా ఇవైనా ఆయన కూడా దాని మీద చెప్పుకోవటం. నిజంగా ధైర్యం ఉంటే ఇవన్నీ పొద్దుపోని కంటైనర్లో ఇది ఉందని, ఇంకో దాంట్లో ఏదో ఉందని, ఆ బస్సులో తీసుకెళ్లారు, ఆ గోడ ఉండి తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి, లేదా నోటికొచ్చేట్టు బూతులు తిట్టి, వీటి బదులు ఆ పాజిటివ్ అది ఎత్తుకొని పోవచ్చు కదా ఆయన. అయ్యా ఇదిగో నేను ఇంత బ్రహ్మాండంగా ఇస్తా ఇవ్వబోతున్నాను నమ్మండి అని చెప్పొచ్చుగా, ఎందుకు గట్టిగా అనలేకుండా అన్నాడు? అసలు ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉండేవాడు ఎంత అగ్రెసివ్గా గడప గడపకు పోవాలా, జనం లేక పోవాలా, పోవడానికి ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు చెప్పడానికి ఉండాలా. ఒక్కసారైనా తెలుగుదేశం వాళ్ళు మేము వెళ్తున్నాం అధికారంలో ఉండి మా నాయకులు మా ఎమ్మెల్యేలు గడప గడప ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు పూర్తి చేశారు. ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ ఉంది. వాళ్ళని ఒకసారైనా ఎందుకు పోలేకపోయారు? ధైర్యం ఎందుకు రావట్లే? అంటే ఎక్కడ పోయినా చీకొడతారు. పద్నాలుగు పంతొమ్మిది చూసినా వాళ్ళే మీ మొహం ఏదైనా అంటారు. ఇప్పుడు ప్రజలకు భయం ఉండేది, ఈయన మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవన్నీ ఆగిపోతాయి, ఇంటి దగ్గరకు తెస్తున్న వాలంటీర్ల సిస్టమ్ పోతుంది, మళ్ళీ పాత జన్మభూమి కమిటీలు వస్తాయి.
అనే స్పష్టత ఆయన మీద ఉంది, చంద్రబాబు మీద.